Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి. వినాయక చవితి రోజు గణనాథుడికి ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాల్ని తేలికగా ఎలా చేసుకున్నాను అనేది, అలాగే వినాయక చవితి పూజను కూడా ఎక్కువ హంగులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా ఎలా చేసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఒక బౌల్లోకి శుద్ధ జలంని తీసుకొని అందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక ఆకుతో ఈ పసుపు నీళ్ళని ఇల్లంతా జిమ్ముకోవాలండి. మనం ఎంత డీప్ క్లీన్ చేసినా కూడాను ఇలా పసుపు నీళ్ళు జిమ్ముకుంటే మొత్తం నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఇల్లంతా శుద్ధి అయిపోతుందండి. అలాగే మన గణనాథుడికి ఎంతో ఇష్టమైన వడపప్పు గురించి పెసరపప్పు అయితే త్రీ టీ స్పూన్స్ పొట్టు పెసరపప్పునే నానబెట్టుకుంటున్నానండి. నార్మల్ పెసరపప్పు ఇంట్లో అయిపోయింది, చూసుకోలేదు. మన ప్రసాదాలు తయారయ్యేసరికి గంట పడుతుంది కాబట్టి ఆ గంటలోగా చక్కగా నానిపోతుంది మనకి. అలాగే తెల్ల శనగలు పోపు పెట్టుకోవడం గురించి స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకొని అందులోకి ఒకటి పావు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక దానిలోకి రెండు టీ స్పూన్ల శనగపప్పు, రెండు టీ స్పూన్ల మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఈ పప్పులు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కాస్త క్రిస్పీగా అయిన తర్వాత వీటిలోకి రెండు ఎండు మిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మన గార్డెన్లో పండిన పచ్చిమిరపకాయలండి ఇవి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రెండు పచ్చిమిరపకాయల్ని ఘాట్లు పెట్టి వేసుకున్నాను. ఫస్ట్ పండిన పచ్చిమిర్చిని ఫస్ట్ మొదటి గణపయ్య పూజకి ప్రసాదంలో వాడుతున్నందుకైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత చిటికిడంతా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ నచ్చితే, ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఒక రెబ్బ కరివేపాకునైతే వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే మనం శనగలు నానబెట్టి ఉడకపెట్టేటప్పుడే అందులోకి సాల్ట్ వేసుకున్నాను, వాటికి సరిపడంత. ఈ పోపుకి సరిపోయేంత ఒక పావు టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ శనగలు నేను నైట్ స్నానం చేసిన తర్వాత నానబెట్టుకున్నానండి. నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా పెట్టుకున్నాను. ఇలా ఒక శనగ పుచ్చుకొని నొక్కితే మెత్తగా అయ్యేంత వరకు కూడా ఇలా ఉడికించుకొని ఆ శనగల్ని ఈ పోపులో వేసుకోవాలి. పోపులో వేసుకొని శనగలు ఆయిల్లో ఫ్రై అయ్యి ఆ స్పైసెస్ మొత్తం శనగలకు పట్టేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు క్యారెట్ని తొక్క తీసి ఇలా తురిమి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి వేసుకున్నానండి. పచ్చి కొబ్బరి అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఎంతో తేలిగ్గా ఎంతో టేస్టీగా గణపైకి ఇష్టమైన తెల్ల శనగలు ప్రసాదం అయితే తయారైందండి. ఇలా దేవుడికి నైవేద్యం పెట్టే ప్లేట్లో అయితే వేసుకొని నైవేద్యంకి సిద్ధం చేసుకున్నాను. అలాగే స్వామివారికి ఇష్టమైన మోదకాలు స్వీట్ అండి. డ్రై ఫ్రూట్స్తో చాలా తేలిగ్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీని గురించి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలి. బాండీలోకి బాదం, జీడిపప్పు నేనైతే ఇలా తురిమేసి వేసుకున్నానండి. ఒక ఐదు జీడి పలుకులు, అలాగే ఒక పది పదిహేను బాదం పప్పులు అయితే ఇలా తురిమేసి వేసుకున్నాను. చాకుతో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను వీడియోస్ ప్రసాదాలు చేసే హడావిడిలో వీడియో ఆన్ చేయలేదండి. రవ్వని ఫ్రై చేసే ప్రాసెస్ అయితే చూపించలేకపోయాను. ఏం లేదండి, పావు కేజీ రవ్వ అంటే ఒక కప్పు రవ్వనైతే ఇలా బాండీలో వేసుకొని మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవు నెయ్యినైతే వేసి ఫ్రై చేసుకున్నాను. రవ్వ సగం ఫ్రై అయిన తర్వాత ఆవు నెయ్యి వేసి ఫ్రై చేసుకోవడం వల్ల తక్కువ నేతితో ప్రసాదాన్ని మనం ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఆవు నెయ్యి వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఎండు కొబ్బరి కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఓ అరకప్పు పాలను వేసి ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం పావు కేజీ రవ్వ అని చెప్పాం కదండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ రవ్వకి టూ హండ్రెడ్ గ్రామ్స్ పంచదార అయితే సరిపోతుంది మనకి. ఎక్కువ తినే తింటాము అనుకుంటే పావు కేజీ పంచదార వేసుకున్నా బాగానే ఉంటుందండి స్వీటు. ఇలా వేసుకున్న తర్వాత అరక అరకప్పు పాలనైతే వేసుకోవాలి. పాలను వేసుకొని సన్నని మంట మీద ఆ పంచదార అంతా కలిసి కరిగి రవ్వలో కలిసే వరకు కూడా నిదానంగా స్పూన్తో కలుపుకోవాలి. నిదానంగా పంచదార ఇలా మెల్ట్ అవుతుందండి. కరిగి ఆ రవ్వ మొత్తం ఈ పంచదార పాకంలో బాగా ఉడికేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీనిలోకి ఒక రెండు ఇలా యాలకులని పొడి చేసి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి రవ్వ కన్సిస్టెన్సీ కొంచెం చిక్కబడుతుంది, ఇలా చిక్కబడుతుంది అనేటప్పుడు దీనిలోకి ఒక రెండు టీ స్పూన్ల ఆవు నెయ్యిని అయితే వేసుకుంటున్నానండి. మనకి స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి మనకి గోశాలలో అయితే దొరుకుతుందండి. మనకు దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి తీసుకుంటే మనకి దేశీవాలి ఆవు నెయ్యి అయితే మనకు దొరుకుతుంది. చాలా బాగుంటుందండి ఇది. నాకు మొత్తం ఈ స్వీట్ చేసుకోవడానికైతే ఐదు టీ స్పూన్ల నెయ్యి అయితే పట్టింది. ఐదు మరీ ఎక్కువ నెయ్యి అయినా కూడా వెక్ట కొట్టేస్తుంది కదండి. మంచి ఫ్లేవర్తో మనకి ఐదు టీ స్పూన్ల నెయ్యితో మనకి రవ్వ స్వీట్ అయితే తయారైపోయిందండి. ఇలా ఒక నిమిషం పాటు నెయ్యి వేసిన తర్వాత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్ని బాల్ లాగా ఈ రవా స్వీట్ని అయితే తీసుకొని ఒక చిన్ని చపాతీలాగా అయితే అరచేతిలో పెట్టి ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పొడి ఉంది కదండి, ఆ పొడినైతే దీనిలో పెట్టుకోవాలి. ఈ చపాతీలో పెట్టుకొని ఈ చపాతీని దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా దగ్గరికి ఫోల్డ్ చేసుకొని చిన్నగా ఇలా మోదకం షేప్లోకి నీట్గా నిదానంగా ఒత్తుకోవాలి. మనకి ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి, జస్ట్ ఒక పదిహేను లేదా ఇరవై నిమిషాలు అయితే పడుతుంది ఒక పావు కేజీ రవ్వతో మోదకాలు తయారు చేసుకోవడానికి. ఇలా తయారు చేసుకున్న తర్వాత నైఫ్తో లేదంటే ఒక స్పూన్ చివరితో ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకుంటే మనకి మోదకాలు అయితే నీట్గా తయారైపోతాయండి. ఇలా మొత్తం అన్ని మోదకాలని కూడా ఇలా తేలిగ్గా సింపుల్గా తయారు చేసి పెట్టేసుకున్నాను. మోదకాలు అయిపోయిన తర్వాత మన గణనాథుడికి ఎంతో ఇష్టమైన అటుకులు, బెల్లం పలుకులు చాలా ఇష్టం అంటారు కదండి. అటుకులను అయితే ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి కొన్ని నీళ్ళు ఉంటే లాస్ట్లో అయ్యే వదిలేసానండి. మనకి రెండు నిమిషాల్లో అయితే చక్కగా నానిపోతాయి అటుకులు. ఇలా రెండు నిమిషాల తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల పంచదార అయితే వేసుకున్నాను. వేసుకొని స్పూన్తో బాగా కలుపుకుంటే మనకి గణనాథుడికి ఎంతో ఇష్టమైన అటుకులు పంచదార ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. మనకి చివర్లో చేసుకున్నా కూడా ఒక రెండు నిమిషాల్లో ఈ Attukula prasadam అయితే తయారైపోతుందండి. ఇలా నీట్గా కలిపేసుకొని గణనాథుడికి పెట్టుకున్నాను. చాలా సింపుల్ అండి, తేలిగ్గా అయిపోతుంది. మనకి తేలికగా మూడు రకాల ప్రసాదాలు అయితే పూర్తయిపోయినాయండి. ఇంకా గణనాథుడికి ఎంతో ఇష్టమైన Panakam తయారీకి శుద్ధమైన జలాన్ని ఒక గ్లాస్లోకి ముప్పావు వంతు నింపుకోవాలి. అందులోకి ఒక టీ స్పూన్ బెల్లం, తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు మిరియాలు, రెండు యాలకులు పొడి చేసుకొని ఆ పొడిని వేసుకోవాలి.
అలాగే శొంఠి కూడా ఉంటే మన దగ్గర వేసుకోవచ్చండి. ఒక తులసాకునైతే వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పానకం కూడా స్వామివారికి ఇష్టమైన విధంగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తేలికగా ఐదు రకాల ప్రసాదాలను అయితే తయారు చేసి ఎక్కువ హడావిడి ఏమీ లేకుండా ప్రశాంతంగా ప్రేమగా భక్తితో గణనాథుడికి అయితే పూజ చేసుకున్నాను. మొదట పసుపు గణనాథుడికి పూజ చేసుకున్న తర్వాత మట్టి గణనాథుడికి అయితే పూజ చేసుకున్నానండి. అలాగే నాతో పాటు పూజలో మా పాప బాబు కూడా కూర్చొని చాలా బాగా పూజ చేశారండి. వాళ్ళ బుక్స్ కూడా తీసుకొచ్చి పెట్టారు. బుక్స్ కూడా బొట్టు పెట్టి పువ్వులు పెట్టి పత్రి వేసి పూజ చేసుకున్నాము. మా పూజ అయితే ఇలా జరిగిందండి. ఈ పూజ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది, మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే ఒక లైక్ చేసి కింద కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే వీడియో చేరుతుందండి. Thank you.